జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో కుంభరాశి కలిగిన వారికి 2024 సంవత్సరంలో ఈ రాశి కలిగిన వారి అనేక రకమైనటువంటి ఫలితాలు, ఎన్నో రకమైనటువంటి అంశాలు, ఎన్నో సమస్యలు, స్థితిగతులు, పరిస్థితులు, ఇలా ఒక సంవత్సరంలో ఆ నూతన సంవత్సరంలో ఆ రాశి కలిగిన వారికి ఎన్ని ఎన్ని అంశాలు అయితే ఉంటాయో వాటిలో మనం ముఖ్యంగా ఒక మూడు అంశాలని పరిగణనలోకి తీసుకొని, మొదటి సమస్య ప్రేమకు సంబంధించినటువంటి ఫలితం ఈ సంవత్సర కాలంలో ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, అలాగే దూరమైనటువంటి వారు తిరిగి ఈ సంవత్సరంలో కలుస్తారా లేదంటే విడవాసిన వారు తిరిగి కలుస్తారా లేదా అనేది, మూడవది వచ్చేసరికి ఉద్యోగానికి సంబంధించినటువంటి పరిస్థితులు, ఉద్యోగాలకు సంబంధించి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవనటువంటివి ఈ సంవత్సర కాలంలో ఎటువంటి ఫలితాలు వస్తాయనే దాని గురించి ఈ సంవత్సరంలో ఈ మూడు అంశాలు కలిగిన వారికి, ఈ కుంభరాశి కలిగిన వారికి ఈ మూడు అంశాలు కలిగినటువంటి పరిస్థితులు ఏ విధంగా అనుకూలిస్తాయనేటటువంటి దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తి వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి వారు నక్షత్ర జాతకులలో ధనిష్ట నక్షత్రము 3, 4 పాదాలు కలిగిన వారు, శతభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు కలిగిన వారు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు కలిగినటువంటి నక్షత్ర జాతకులకి ఈ కుంభరాశి వారిగా మనం పరిగణిస్తాము. అలాగే ఈ రాశి కలిగిన వారికి 2024 సంవత్సరంలో ఆదాయం 14, ఖర్చు కూడా దాని తగ్గట్టుగా 14% ఉంటుంది. ఇక సుఖపడేది, విశ్రాంతి తీసుకునేది, కాస్త ప్రశాంతమైనటువంటి జీవితం 6%గా ఉంటే, అవమానం అనేది 1%గా ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది. కానీ ఈ కుంభరాశి కలిగిన వారు స్త్రీ పురుషులందు అన్ని వ్యవహారాలలో కూడా ఏ విధమైనటువంటి లోతుపాతులు అవకతవకలు ఉన్నా ఈ మూడు అంశాలలో మాత్రం ఈ సంవత్సర కాలంలో చాలా ఊహించినటువంటి దానికన్నా, అనుకున్న దానికన్నా కూడా ఆశించే ఫలితం కూడా చాలా చక్కగా ఉంటుందని చెప్పవచ్చు. ముందుగా ఉద్యోగాలకు సంబంధించినటువంటి వారు వారికి తెలివితేటలు ఉండి, మేధస్సు ఉండి ఈ ఉద్యోగం చేయాలని వారు ఏదైతే చదువుకొని దానికి తగ్గ ఉద్యోగం చేయలేక దాని గురించి ఎన్ని ప్రయత్నాలు చేసినా రాని ఉద్యోగం ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయి ఇక రాదేమనుకుని వదిలేసిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి పరిస్థితుల వలన బాధపడుతున్నటువంటి యువతి యువకులలో, స్త్రీ పురుషులలో ఉద్యోగాలకు సంబంధించిన ప్రయత్నాలు ఇప్పుడు మీరు ఈ 2024 సంవత్సరంలో ప్రయత్నం చేయటం వలన మీరు ఆశించినటువంటి ఉద్యోగం కానీ మీ కష్టానికి తగ్గ ప్రతిఫలము, అది ప్రైవేట్ రంగంలో నుంచి గవర్నమెంట్ రంగాల్లోకి వెళ్ళేది, లేదంటే ప్రమోషన్ల గురించి ఆలోచించేవి, ఇంకా మీరు స్థానాలు బదిలీలు అయ్యేది, అంటే ప్రమోషన్ల గురించి తర్వాత ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం బదిలీలు అయ్యేది. అదేవిధంగా గవర్నమెంట్ జాబులో కానీ ప్రైవేట్ రంగాల్లో కానీ ఎవరో ఏ ప్రయత్నం మీదైతే మీరు ఇంట్రెస్ట్ ఉండి చేయాలనుకోని గత కొంతకాలంగా ప్రయత్నాలు చేసిన అవని ఉన్నా ఈ సంవత్సరంలో నూతనంగా ప్రయత్నం చేసేవారికైనా తప్పకుండా మీకు 100కు 100% ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు చాలా మంచి మంచి ఫలితాలు ఉన్నాయి. కాబట్టి గతాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంతకు ముందు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వలేదు కదా, ఈ సంవత్సరం కూడా అవ్వదులే అనేటటువంటి ఆలోచన మైండ్లో నుంచి తీసేసి నూతనంగా ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో విడిపోయినటువంటి వ్యక్తులలో అంటే కొంతమంది భార్యాభర్తల్లోనే కావచ్చు, అలాగే ప్రేమికులలో కానీ వారి వారి వ్యక్తిగత జీవితాలలో కొన్ని పరిస్థితుల వలన స్త్రీ పురుషుల మధ్య కొన్ని సమస్యల వలన విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, అంటే ఒక్కొక్కరు పర్సనల్గా ఒక్కొక్కరితో కొన్ని స్నేహాలు ఉంటాయి. ఆ స్నేహాలు అనేవి కొంతమంది మర్చిపోలేనటువంటి పరిస్థితుల వలన కొన్ని వేరే కొన్ని సమస్యల వలన కూడా విడిపోయిన వారు, ప్రేమికులుగా ఉండి కొంతకాలం పరిస్థితుల వలన పెద్దవారి వలన ప్రేమను ఒప్పుకోలేకపోవడం వలన కలిసిమెలిసి బ్రతుకుదాం అనుకున్న వారు కూడా పరిస్థితుల వల్ల స్త్రీ ఎందుకని పురుషుడు ఎందుకని దూరమైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సమయకాలము కాలము అనుకూలించటం వలన దూరమైన వారు తిరిగి కలిసే పరిస్థితులు, విడిపోయినటువంటి వారు దగ్గరయ్యే పరిస్థితులు, అలాగే వారిని వారు ఒకటయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలం ఈ కుంభరాశి కలిగిన వారికి 2024 సంవత్సరం తప్పకుండా అనుకూలిస్తుంది. ప్రేమికులలో కూడా వీరి ప్రేమ నిలబడుతుందా లేదా, ముందుకు పోగలుగుతామా లేదా, పెద్దవాళ్ళు ఒప్పుకుంటారా లేదా, మా ప్రేమని ఏ విధంగా మేము సక్సెస్ చేసుకోవాలి, ఏ విధంగా ముందుకు పోతే ఈ ప్రేమ అనేది మాకు నిలబడుతుంది, ఎక్కడ ఏ సమస్య నుంచి ఏ మూల నుంచి ఎవరి నుంచి మా ప్రేమను ఒప్పుకోరు అనేటటువంటి భయభ్రాంతులు కలిగినటువంటి ప్రేమికుల్లో, తర్వాత 4 రోజులు ప్రేమించుకోవటం, 4 రోజులు టెన్షన్ పడటం, తర్వాత కొంతమంది మాట్లాడుకోకుండా దూరంగా ఉన్నటువంటి ప్రేమికుల్లో ఈ సంవత్సరంలో తిరిగి మరలా మాట్లాడుకోవటం, ప్రేమకు సంబంధించి అది వివాహం వరకు తీసుకెళ్లాలనుకునేటువంటి కొన్ని అంశాలని ఈ సంవత్సర కాలంలో వరకు స్టాండర్డ్ వచ్చేటటువంటి పరిస్థితులు కూడా ప్రేమికుల మధ్య జరుగుతాయి. అలాగే ప్రేమకు సంబంధించిన అంశాల్లో కూడా చాలా వరకు ఈ సంవత్సర కాలం సక్సెస్ రేట్ బాగుంది కాబట్టి ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు కూడా చాలా దివ్యంగా ఈ రాశి కలిగిన వారికి ఉన్నాయి. అదేవిధంగా కొంతమందికి గత కొంతకాలంలో బాగున్న పరిస్థితుల్లో కలిసి వచ్చే కాలంలో కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఆ పనులు ముడిపడకపోవటము, అలాగే ఏ విధంగా కూడా మనము జాతకరీత్యా కొంత గొప్ప మనకి జాతకంలో దోషాలు ఉండి గ్రహస్థితులు అనుకూలంగా లేనప్పుడు ఆ గ్రహస్థితులు బాగున్న టైము ఆ రాశి కలిగిన వరకు ఉచ్చస్థితి ప్రభావం నడుస్తున్నప్పుడు జాతకంలో ఉన్న దోషాలైనా చిన్న చిన్న ప్రభావాలైనా పూర్తిగా తొలగిపోయి దీని ప్రభావం ఎఫెక్ట్ పడి సమస్యలు తీరుతాయి. కానీ కొన్ని వ్యక్తిగత సమస్యలు అంటే నరులు కావాలని సృష్టించేయటం, కొంతమంది విడగొట్టడం, బాగుపడకూడదని కొన్ని చెడు ప్రయోగాలు చేయటం, ఉద్యోగంలో కొంతమంది కావాలని తరచూ వారిని ముందుకు పోనివ్వకుండా ఆపటం, లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పటం, అలాగే ప్రేమకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా మనం చెప్పిన కొంతమంది వినకోకుండా మొండి పట్టుదలతో వారిని అతిక్రమించి లేనిపోయినటువంటి సమస్యలు సృష్టించటం, మధ్యలో వాళ్ళు కొంతమంది స్నేహంగా తయారై వారిని విడదీయటానికి కొన్ని ప్రయత్నాలు చేయటం, ఈ తరహా సంబంధించిన పనులన్నిటి వలన కూడా వ్యక్తుల వలన జరిగే ఏమైనా ఉండుంటే వాటిని వీలైనంత వరకు ముందుగా మీరు క్లియర్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సమస్యలన్నీ కూడా మీ వ్యక్తిగత సమస్యలు అంటే మనుషులు సృష్టిస్తున్నటువంటి సమస్యలు కాబట్టి వాటిని మీరు వీలైనంత తొందరగా క్లియర్ చేసుకోగలిగితే ఈ సమయకాలం చాలా మీకు అద్భుతంగా ఉండి మీ మీ సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి మీ వ్యక్తిగత జీవితాల్లో, మీ పర్సనల్ జీవితాల్లో ఇంకేదైనా సమస్యలు ఉండి ఆ సమస్యల వల్ల మీరు బాధపడుతూ ఏ విధంగా ముందుకు పోవాలో తెలియక, ఈ సమస్యల్ని ఏ విధంగా మీరు అవరోధించాలో అర్థం కాక దాని గురించి పదే పదే మీరు మనోవేదనతో దిగులు పడుతున్నటువంటి బాధాకరమైన సంఘటనలు ఏమైనా ఉండుంటే తప్పకుండా మీరు దాని గురించి కంగారు పడాల్సిన పని లేదు. తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్లు కాంటాక్ట్ చేసి మీ వివరాలను పంపించగలిగితే మీ సమస్యని పూర్తిగా ఏ విధంగా మనం చేయొచ్చు, ఎలాంటి పరిస్థితులు చేయగలిగితే ఈ సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారనేది మేము పూజా కార్యంలో పరిశీలన చేసి 100% మీకు కొద్ది రోజుల్లోనే పరిష్కారాన్ని చూపించే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇంకా మేము చేసే ఎన్నో వీడియోలని మీ వ్యక్తిగత సమస్యల గురించి చెప్పే ఎన్నో విషయాలు మీకు తెలియాలనుకుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.